జిల్లాలో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న లైసెన్స్ సర్వేయర్లకు వేతనంతో కూడిన పని భద్రత కల్పించాలని లైసెన్స్ సర్వేయర్ల యూనియన్ నాయకులు విజయ్ అన్నారు. నగరంలోని ప్రెస్ క్లబ్లో లైసెన్స్ సర్వేయర్ల సమావేశం నిర్వహించారు. 2014 సంవత్సరం నుండి లైసెన్స్ పొందినటువంటి సర్వేయర్లకు ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ ఇచ్చి మండలాల్లో లైసెన్స్ సర్వేయర్లుగా వినియోగించుకుంటుందన్నారు. జిల్లాలో ఉన్న లైసెన్స్ సర్వేయర్లు అందరూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ఒక ఫైలు నడిపించినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఆగిపోయిందన్నారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జమ్మలమడుగు బహిరంగ సభ సాక్షిగా లైసెన్స్ సర్వేయర్లను గుర్తింపు తీసుకువచ్చి వారికి పని భద్రత, జీతం భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చి ఈ ఐదేళ్లు కూడా కాలయాపన చేసి పట్టించుకోలేదని తెలిపారు. మా కుటుంబాలు చిన్న భిన్నంగా మారాయని, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గత 15 సంవత్సరాల నుండి లైసెన్సులు సర్వేయర్లుగా పనిచేస్తున్న మా సమస్యలను పరిష్కరించాలని కోరారు. సమావేశంలో సర్వేయర్లు చిరంజీవి, వెంకటరెడ్డి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంది నిజంగానే ఉన్నారు. వీళ్ళు మనం చాలా స్ట్రగుల్, మనది ఎప్పుడు ఒంటరి పోరాటమే. మనకు కావాల్సిన
President, vice president, body member.
మా చేత చాకరీ చేయించుకున్నారు డిపార్ట్మెంట్లో. 10-12 ఏళ్ళ నుంచి మేము ఉన్నాము. మేము కూడా కార్మికులమే. కార్మికుల పరిస్థితుల్లోనే మేము అక్కడ పనిచేసాము డిపార్ట్మెంట్లో. జాయింట్ కలెక్టర్ గారి ఆర్డర్ల మీద, మండలంలో ఎంఆర్ఓ గారి ఆర్డర్ మీద మేము మండల ఆఫీసులో సర్వేయర్ కింద అసిస్టెంట్గా పనిచేసాము. కానీ మాకు ఉద్యోగ భద్రతతో మాకు ఇవ్వండి, ఉద్యోగ భద్రతతో మాకు జీతం ఇచ్చి మా జీవితాన్ని ఆదుకొని మాకు పని కల్పించండి, అలా పని ఇప్పించండి. కానీ మేము ఇలా వర్క్ బేస్డ్ మీద వెళ్ళి చేసుకుంటూ ఉంటే మాకు ఎవరు కూడా మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని ఇంకా కించపరిచే పరిస్థితికి వస్తుంది. అలా కించపరిచే పరిస్థితి వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ మీదే తప్పు పడుతుంది తప్పితే వేరే కాదు. కానీ ఆ డిపార్ట్మెంట్ మమ్మల్నే తప్పులోనం చేస్తుంది. మాకు ఇంత అవసరం లేదు కదా, మేము మీకు హెల్ప్, ఇప్పుడు మేము మీలో పని చేస్తున్నాము, కానీ మమ్మల్ని మీరు అలా చిన్న చూపు చూడటం కూడా కరెక్ట్ కాదు కదా. మా పనిని కూడా గుర్తించి మాకు ఉపాధి కల్పించడమనే కదా మేము చెప్పింది, కానీ చేయలేదు. కానీ గత ప్రభుత్వం మీరు అసలు టీడీపీ కార్యకర్తలు అన్న ఉద్దేశంతోనే మీరు ఇప్పుడు దాకా ఇట్లా ఉన్నారని మమ్మల్ని హేళన చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా కనీసం డిపార్ట్మెంట్ తరపున మా సంబంధిత డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళినా కానీ అదే మాట ఎదురైతే మేము ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ? మా పరిస్థితులు ఏంది? ఎంతో దుర్భరమైన పరిస్థితుల్లో మేము నలిగిపోతున్నాం, ఒంటరి పోరాటం చేస్తున్నాం. డిపార్ట్మెంట్ కూడా ఎందుకు మాకు సహకరించలేదో ఆ టైంలో మాకైతే తెలీదు. చాలామందిని కాళ్ళు పట్టుకున్నాం, కాళ్ళు పట్టుకొని మరీ అడిగాం, కానీ ఒక్కరు కూడా కనికరించలేదు. ఇప్పుడైనా సరే మా కష్టాన్ని, మేము చేసిన పనిని గుర్తించి మాకు ఉపాధి కల్పించి 3000 మంది బతుకులు బాగు చేయండి. మిమ్మల్ని కోరుకునేది ఇదే. మా దగ్గర ఎటువంటి అధికారికంగా అడగటానికి ఏమీ లేకపోయినా మేము డిపార్ట్మెంట్లో పనిచేసాము, ఆ పనిని గుర్తించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి 3000 కుటుంబాలకి భరోసానివ్వండి. ఈ కుటుంబాలు బాగుంటే, ఈ 3000 కుటుంబాలు బాగుంటే వాళ్ళ పిల్లలు నవ్వుతూ ఉంటే వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్ ద్వారా మంచి భవిష్యత్తును ఎన్నుకుంటారు. దాని ద్వారా మీరు పునాదులు వేసిన వాళ్ళు అవుతారు, సమాజానికి మంచి సహాయం కూడా వీళ్ళు అందించిన వాళ్ళు అవుతారని మీకు సవినయంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా కోరుకుంటూ దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా కష్టాన్ని గుర్తించండి, ఇదే మిమ్మల్ని కోరుకునేది.
2004లో మాకు లైసెన్సులు ఇచ్చారు. అప్పటి నుంచి మాకు జీతభత్యాలు ఏమి లేకుండా గవర్నమెంట్ సేవలన్నీ వాడుకుంటూ ఉన్నారు. మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుచున్నాం.
ఇక మా సోదరుడు అజయ్ గారు, చిరంజీవి గారు చెప్పారు. మేము కోరేది ఏంటంటే టీడీపీ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో మా ఉనికిని ప్రశ్నార్థకంగా మార్చారు. మేము ఉన్నామనే విషయాన్ని మర్చిపోయారు. గతంలో ఏదో కొంత ఉనికన్నా ఉంది, ప్రస్తుతానికి ఉన్నామనే ఉద్దేశంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అది గుర్తించి మళ్ళీ అతను తీసుకొచ్చిన ఈ వ్యవస్థని మళ్ళీ ఆయనే సంరక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.